This one first.
ఇది Martial Arts అన్నమాట.
Come close. Close. Face to face.
అంటే మన దేశాన్ని గొప్పలు ఎన్ని ఉన్నాయంటే మనకేం తెలియదు అన్నమాట. ఈరోజు సిటీలో ఉంటూ మనం ఏదేదో అనుకునేస్తూ మనం బ్రతికేస్తున్నాం అన్నమాట. కానీ మనలో కూడా ఇలాంటివి ఉన్నాయి. మన ఫిజికల్ బాడీ కానీ, మెంటల్ బాడీ కానీ, ఎమోషనల్గా కూడా ఇన్నన్నీ ఉన్నాయని చెప్పేసి తెలిస్తే అసలు ఎంత బాగుంది అసలు. మన ట్రెడిషన్ కానీ, మన లీనియేజ్ కానీ, మన యాన్సిస్టర్స్ ఎలా ఉన్నారని చెప్పి మనకే గర్వంగా ఉంటుంది. అసలు మనం కొన్ని గుళ్ళకు వెళ్ళేటప్పుడు ఇప్పుడు సప్తమాతాలు అని చెప్పేసి మనం కాళహస్తికి వెళ్తే కూడా అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ ముందు కాలభైరవుడి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని మొక్కుంటామన్నమాట. కానీ ఇక్కడ కూడా వీళ్ళు చూస్తే ఇప్పుడు ఇందరూ అమ్మవార్లకు మొక్కుతూ వాళ్ళు వాళ్ళ విధానంతో ఎలా మొక్కాలని చెప్పి దాని తర్వాత వాళ్ళు ఇట్లా మొదలు పెడుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది చేస్తున్నారు కానీ అది ఇది అని చెప్పి థెరపీస్, కానీ ఇలా ట్రెడిషన్ని ఇలానే ముందుకు వెళ్ళి తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు పెద్దగా ఆ డిసిప్లిన్ ఉండదు కానీ ఆ చిత్తశుద్ధి ఉండదు కాబట్టి ఇక్కడ ఈ గురుకులు అయితే చేస్తున్నారు. నిజంగానే ఇది నశించిపోకూడదు, నేను ఇంకా వేరే వాళ్ళు చెప్పేయాలని చెప్పి ప్రయత్నం పెడుతున్నారన్నమాట.
In the Kalari. You can't see anywhere the like that the weapon. This is a difference between other martial art. Other martial art not using the weapons. This is a very sharp weapon, sword and shields and knife, and this is a flexible sword. If we have thousands of people coming attacking them, we can escape from there, move back.
అమ్మో, అంటే వాళ్ళు చెప్పడం ఏమంటే ఇప్పుడు నార్మల్గా అయితే ఈ నేను చూపించిన ఇదైతే అన్నీ ఉంటుందన్నమాట. ఇలాంటి ఏమంటారు ఆర్మ్స్ కానీ ఉంటుంది.